నూతన సంవత్సరం సందర్భంగా రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్ టిడిపి రాష్ట్ర కార్యదర్శి మలిసెట్టి వెంకటేశ్వర్లు కావలి శాసనసభ్యులు కావ్యకృష్ణారెడ్డి గారిని కావలి టిడిపి కార్యాలయంలో శుక్రవారం మర్యాదపూర్వకంగా కలిశారు ఎమ్మెల్యే గారిని సాలువాతో సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో కాపు నేతలు టిడిపి నాయకులు పాల్గొన్నారు

थाबा अरे आपे आकर बाइक के अंदर आदम हां बाइक पर बैठ ओके ओके थैंक यू नवा अरे सही है थैंक यू पकड़ पकड़ हां ओके योर নেকে <laughs> <laughs>